పటాన్చెరువు పట్టణం శాంతినగర్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆలయ ధర్మకర్తలు గురుస్వాములు సంజీవరెడ్డి మరియు నర్ర బిక్షపతి ఆధ్వర్యంలో శ్రావణ మాసం సందర్భంగా ముప్పై మంది జంటలతో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మరియు గూడెం మధుసూదన్ రెడ్డి ఇరువురు విచ్చేసి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో గురుస్వాములు సంజీవరెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు నర్ర బిక్షపతి మరియు వారి కుటుంబ సభ్యులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ప్రయాణం పెట్టారన్నమాట. ఇది తృతీయోధ్యాయ సమాప్త.
వెంకన్న,
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య రాష్ట్రస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య రాష్ట్రిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువమధుషేణ హవిషా తస్మై బ్రహ్మాయ బ్రహ్మ చాయుష్ కీర్తిం.
ఈరోజు మన పటాన్చెరు శాంతినగర్ అయ్యప్ప దేవాలయంలో గౌరవ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి అన్న మరి మా ఆధ్వర్యంలో అయ్యప్ప భజన, అయ్యప్ప సేవ గురుస్వాముల ఆధ్వర్యంలో ఈ యొక్క పటాన్చెరు అయ్యప్ప దేవాలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతము శ్రావణమాసం పురస్కరించుకొని ఈరోజు గురువారము ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం నా భూతో నా భవిష్యత్తు. రాబోయే రోజులలో ఇట ఇంతకన్నా భారీగా, ఇంతకన్నా మంచిగా చేయాలి. దానికి చేయడానికి దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క కృప మా అందరిపైన, అంద మనకు ఇక్కడ ఉన్నటువంటి వారి అందరిపైన, కుటుంబాలపైన, వారందరిపైన దేవుని యొక్క కృప కటాక్షాలు ఉండాలని, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో, మన మెదక్ జిల్లాలో, మన పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు పడి అందరూ రైతులు, విద్యార్థులు, యువకులు, కార్మికులు, మహిళలు, కర్షకులు ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉంటూ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి, చేసుకోవడానికి ఈ యొక్క అవకాశం కల్పించిన ఈ మహిళా సోదరుమణులు, అదేవిధంగా సోదరులందరికీ పేరు పేరున ఈ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం అవకాశం ఇచ్చిన మా అందరికీ, మరి మేము వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ అవకాశం కల్పించినందుకు ఒకసారి మరొకసారి సెలవు తీసుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
ఈరోజు పటాన్చెరు శాంతినగర్ అయ్యప్ప టెంపుల్లో శ్రావణ మాసం సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించడం జరిగింది. మరి స్వామి కార్యం సకార్యం, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మరి ఈ అయ్యప్ప టెంపుల్లో సత్యనారాయణ వ్రతం జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమము ప్రజలందరూ కూడా విచ్చేసి జయప్రదం చేసినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గౌరవనీయులు పెద్దలు సంజయ్ అన్న గారు, అలాగే భిక్షపతన్న గారు ఈ కార్యంను కంకణం కట్టుకొని ఈ కార్యం చేయాలి. అందరూ మన అయ్యప్ప భక్తులందరూ కూడా సంవత్సరానికి ఒకసారి కలవడం జరుగుతుంది. అట్లా కాకుండా మరి ప్రతి పండుగలు జరుపుకుంటుండాలని చెప్పేసి వీళ్ళు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప టెంపుల్లో సామూహిక సత్యనారాయణ వ్రతం జరిపించడం కారణం ఏంటంటే, ఇక్కడ పటాన్చెరు వాస్తవ్యులైన అందరూ, అంటే వాళ్ళందరూ వర్షాలు పడి రైతులు కానీ వీళ్ళు అందరు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ సత్యనారాయణ వ్రతము ఎల్లప్పుడూ ఏ ప్రతి సంవత్సరం మళ్ళీ ఇట్లా మంచి జరుపుకోవడానికి ఆయన మాకు అవకాశం ఇవ్వాలి. భగవంతుడు మమ్మల్ని చల్లగా చూడాలి. ఇక్కడ ప్రజలను, పటాన్చెరు వాస్తవ్యులందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.